ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన బండి సంజయ్ కుమార్ సిరిసిల్లలో పర్యటించారు. బాధ్యతలు చేపట్టి మొట్టమొదటిసారిగా సిరిసిల్లకు రావడంతో కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. రాత్రి 9 గంటల ప్రాంతంలో సిరిసిల్లకు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించగా కార్యకర్తల నుంచి అనూహ్య స్పందన లభించింది. కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించి మొట్టమొదటిసారిగా బండి సంజయ్ సిరిసిల్లకు రాగా స్థానిక పాత బస్టాండ్లో కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. పలువురు కార్యకర్తలు శాలువాలు, పూల బొకేలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం సిరిసిల్ల పద్మశాలల ఆరాధ్య దైవం శ్రీ శివ భక్త మార్కండేయ స్వామి దేవాలయాన్ని ఆయన సందర్శించారు. అక్కడ వేదమూర్తులైన బ్రాహ్మణ సమక్షంలో పూర్ణకుంభ స్వాగతం పలుకగా దేవాలయంలో బండి సంజయ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన బండి సంజయ్ ని సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి మర్యాద పూర్వకంగా కలిసి పూల బొకే అందించారు. అనంతరం దేవాలయ అభివృద్ధి కోసం తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
సైతాన్లు ఎన్నాళ్ళు ఎన్నేళ్ళని ఎదురు చూసినా కట్టరు హిందువుల కళ నెరవేరెనా. కండడు బండి ప్రళయ గర్జనతో పాత బస్తి రావాలన్నా, వాళ్ళ అనుమతితో పాత బస్తి రావాలన్నా, దేశద్రోహి గుండారా గుండెల దిరనా, బగబగ మండిండురా బండి సంజయన్నరా, కాషాయపు కథనమై కవాతు చేసినాడురా. బగబగ మండిండురా బండి సంజయన్నరా, కాషాయపు కథనమై కవాతు చేసినాడురా. దుమ్ము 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 దుమారం, దమ్ము చూపే సంజయన్న శంకరరావు.
Karimnagar.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మి కీర్తిం వృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసాబలాం జ్యేష్ఠాం
జై మార్కండేయ, మార్కండేయ,
మార్కండేయ భగవాన్ की, మార్కండేయ భగవాన్ की జై. మార్కండేయ, జై మార్కండేయ,
జై మార్కండేయ.
పురుషం తమజం నిత్యం భజామి శరణం హరి సర్వదా సర్వదా. అరుంధదేవ శిష్టాభ్యాం నమః, సీతారామాభ్యాం నమః, మాతాపితృభ్యాం నమః, అగ్నయే నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఓం కేశవాయ స్వాహ. శ్రీమన్మహాదేవస్వామినే నమః.
గోత్రోద్భవేశ్వర స్వామి దర్శన పూజాంచ కరిష్యే. లోక సంరక్షణార్థం శ్రీ మహా
మహాగణాధిపతయే నమః. ఓం లంబోదరచూడాచరాజో
లేపా.
విద్యారంభే సంగ్రామే సర్వకార్యేషు మహాగణాధిపతయే నమః. ఓం సత్యోజాతం ప్రపద్యామి సత్యోజాతాయ భవే భవే కాలాయ నమః, కలవికరణాయ నమో, బలవికరణాయ నమో, బలాయ నమో, బలాయ నమః, సర్వభూతమనాయ నమః, నమః.
పంతులు గారికి ఇవ్వండి.
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, శ్రీశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, శంకరాయ నమః.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 200 రోజులు కావస్తున్నా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకం, ఆసరా పెన్షన్లు, బీడీ పెన్షన్లు, కొత్త రేషన్ కార్డుల హామీలు నెరవేర్చడం లేదని ఆరోపిస్తూ ముస్తాబాద్ మండలం పోతుగల్లో అర్హులైన పెన్షన్దారులతో బీజేపీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. పోతుగల్ బస్టాండ్ వద్ద అర్హులైన వారికి పింఛన్లు మంజూరు చేయాలంటూ బీజేపీ ఆధ్వర్యంలో మహిళలతో కలిసి టెంట్ వేసుకుని నిరసనకు దిగారు. గత 10 సంవత్సరాలుగా పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి పత్రాలను పట్టుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మహిళలు నినాదాలు చేస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో అర్హులైన వారికి బీడీ పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు, రేషన్ కార్డులు ఇవ్వాలంటూ అనేక మార్లు దరఖాస్తులు చేపించుకున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తుంది అనుకున్న తమ ఆశలు అడియాసలయ్యాయని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 200 రోజులు కావస్తున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంలో ఆంతర్యం ఏంటని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఇచ్చిన హామీలు నెరవేర్చే నిర్ణయాల్లో అర్హులైన వారితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని బీజేపీ నేతలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కోలకృష్ణ గౌడ్, చిట్టినేని శ్రీనివాసరావు, కార్తీక్ రెడ్డి, మహేష్, మహిళలు తదితరులు కలరు.
అర్హులైన వారికి కొత్త పెన్షన్లు వెంటనే.
అర్హులైన బీడీ కార్మికులకు వెంటనే, అర్హులైన బీడీ కార్మికులకు పింఛన్లు వెంటనే, అర్హులైన బీడీ కార్మికులకు పింఛన్లు వెంటనే, అర్హులైన బీడీ కార్మికులకు పింఛన్లు వెంటనే.
కార్మికులకు పెన్షన్లు వెంటనే, బీడీ కార్మికులకు పెన్షన్లు వెంటనే, ఆసరా పెన్షన్లు వెంటనే, అర్హులైన వారికి ఆసరా పెన్షన్లు వెంటనే. వచ్చింది. ఇట్లా ఒక 10-15 సార్లు మీరు అప్లికేషన్ ఇచ్చుకుంటా చెత్తల వారేసినట్టే చేసారు. మనం ఇంతవరకు మాకు చెప్పు, మాది పోతుగల్ విలేజ్.
చెప్పమ్మా.
మాది పోతుగల్, మేము కురుమొల్లం. 10 ఏళ్ళు అవుతుంది పింఛన్ రాబట్టి, కానీ మాకైతే పింఛన్లు రాలే. 10 ఏండ్ల సుంది ఇత్తలేడు. ఎన్ని మట్ల 10 మట్లు ఇచ్చి వచ్చినాం. 10 మట్ల ఎండి ఆఫీస్ పోయినాం, పోయి ఇచ్చి వచ్చినాం. ఇచ్చి వచ్చినా కానీ మా చెత్తకుండీలనే వారెత్తుర్రు. ఇప్పుడన్నా మరి దయచేయర్రిగా మమ్మలను. సిరిసిల్లకు పోయినాము 15 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాలు అయిపోయే పచ్చి ఎప్పటి సుంది ఇక మాకు మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళే లేరు. ఇప్పుడన్నా దయచేయర్రి. ఈ ప్రభుత్వం వచ్చన్నా ఇత్తలేకపోయే. 500 మంది ఉన్నాము, ఇంకా సగం మంది రానే లేరు. 500 మందికి జర ఎట్లన్నా మమ్మల్ని అది చెయ్యిర్రి.
ఈరోజు మా పోతుగల్ గ్రామంలో అర్హులైన వారికి బీడీ పెన్షన్లు, అలాగే ఆసరా పెన్షన్లు, అలాగే మహాలక్ష్మి పథకం కింద ఎవరైతే అత్త మామలకు ఒక ఇంట్లో పెన్షన్ వస్తే ఇంట్లో ఒక ఆడపిల్ల ఉందంటే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు వాళ్ళకి ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రేపటికి 200 రోజుల గడుస్తున్నా కానీ ఇప్పటికీ పెన్షన్లు, ఆసరా పెన్షన్లు కావచ్చు, కొత్త పెన్షన్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఏది ఇవ్వకుండా తాత్పర్యం చేస్తున్నది. గతంలో చాలాసార్లు మేము అంటే ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా చాలాసార్లు మేము నిలదీయడం జరిగింది.
వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మహిళలు సరే ఆ ప్రభుత్వం ఇయ్యలేదని చెప్పేసి ఆ ప్రభుత్వాన్ని బొందలో పెట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా మాకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు పెన్షన్లు వస్తాయనే ఆ ధీమా కొద్దీ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి వాళ్ళు ఇలా పెన్షన్ల కోసం నిరీక్షణ చేస్తున్నారు. 2000 పెన్షన్ 4000 రూపాయలకి ఇస్తా అన్నారు. ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద ఇస్తా అన్నారు. ఏది దిక్కులు ఇప్పటికీ రేపటికి 200 రోజులు అవుతుంది, ఇంతవరకు ఎలాంటి పెన్షన్లు లేవు. దాదాపుగా 25 సార్లు వీళ్ళు 25 నుండి 30 సార్లు ఇట్లా అప్లికేషన్లు ఇచ్చుకుంటేనే వీళ్ళు దాదాపు ఒక 2000 3000 రూపాయలు ఈ అప్లికేషన్లకే పోయినాయి. రోజు పన్ను పోగొట్టుకొని చెప్పేసి కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎంపీడీఓ ఆ కార్యాలయాలు కలెక్టర్ కార్యాలయాలకు వెళ్ళారు. అయినా కానీ వీళ్ళని పట్టించుకున్న పాపం లేదు. గతంలో మా భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ దీక్ష చేసినప్పుడు కూడా అప్పుడు ఎంపీడీఓ గారు ఏం చెప్పారు, మాకు ఇప్పుడు గైడ్ లైన్స్ లేవండి, మేము త్వరలోనే పింఛన్లు ఇస్తాము అని చెప్పేసి అన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇచ్చినటువంటి ఏవైతే పథకాలు హామీల పథకాలు ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేర్చాలి. లేని పక్షంలో ఇక్కడ చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మా పోతుల గ్రామం నుండి మండల స్థాయి, మండల స్థాయి నుండి జిల్లా స్థాయి దాకా తీసుకెళ్లి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి మనం భారతీయ జనతా పార్టీ పోతుల గ్రామ శాఖ నుండి మేము హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై భారత్.
తల్లిదండ్రులను నిలువు దోపిడీ చేస్తున్న ఇల్లంతకుంట కేరళ మోడల్ స్కూల్లో అక్రమంగా స్టోర్ చేసిన స్టేషనరీ బుక్స్ ను మండల విద్యాధికారి సీజ్ చేశారు. ప్రైవేట్ పాఠశాలలో నిబంధనలకు విరుద్ధంగా స్టేషనరీ బుక్స్ ను అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మండల విద్యాధికారి బన్నాజీ హెచ్చరించారు. ఈ సందర్భంగా బన్నాజీ మాట్లాడుతూ బుధవారం ఇల్లంతకుంట మండల కేంద్రంలోని Kerala model school stationery books ను వ్యాన్లో తరలించి ఒక రూమ్ లో ఉంచారని యువజన నాయకుడు మామిడి రాజు ఇచ్చిన సమాచారంతో అక్కడికి వెళ్లి చూడగా సుమారు 6 లక్షల విలువగల స్టేషనరీ బుక్స్ దొరికాయన్నారు. వెంటనే బుక్స్ స్టేషనరీ ఉన్న రూమ్ ను సీజ్ చేసినట్టు తెలిపారు. అలాగే జీవో నెంబర్ 42 ప్రకారం ప్రైవేటు పాఠశాల ఆవరణలో అమ్మకూడదనే నిబంధన ఉన్నప్పటికీ కేరళ మోడల్ స్కూల్ యాజమాన్యం దీనికి భిన్నంగా నోట్ పుస్తకాల్ని మార్కెట్ ధరల కంటే అధిక ధరలకు విక్రయిస్తూ తల్లిదండ్రులను నిలువు దోపిడీ చేస్తున్న కేరళ మోడల్ స్కూల్ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ జిల్లా కన్వీనర్ అక్కెం నాగరాజు, ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు మంద అనిల్, ఆయా సంఘాల విద్యార్థి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యజమాని నారాజు గారు రెండు
తీసుకున్నావా? కవర్ ఏందన్నా? కవర్
ఏ స్కూల్? స్కూల్ పేరు చెప్పాలి, చెప్పాలి, చెప్పొద్దు సార్ గారు.
చెప్పండి, వాళ్ళే చెప్తారు. తెచ్చిన ఇంటికి తీసుకొచ్చిన ఎండగొడుతుంది. ఓకే.
దా చెప్పు చెప్పు. కొట్టు మంచిగా.
మరి దానిని గుర్తించడం జరిగింది. ఆ యొక్క ఫిర్యాదు మేరకు మా DO గారి ఆదేశాల మేరకు వారు అమ్ముతున్నటువంటి రూమ్ను పరిశీలించడం జరిగింది. సంబంధిత పాఠశాల యాజమాన్యం వారిని సంప్రదించగా అది ఆ పాఠశాలకు సంబంధించినవే అని చెప్పి వారిని విక్రయిస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అన్ని వివరాలు పూర్తిగా ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం పుస్తకాలు డంపు చేసినటువంటి రూమును లాక్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ పాఠశాల యాజమాన్యం వారిని ఆదేశించడం జరిగింది. ఏమని అంటే మరి ఆ వివరాలు వాళ్ళు ఎలా అమ్ముతున్నారు, దానికి గల కారణాలు ఏంటి, అలాగే పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా స్వీకరించాక దానికి ఏవైతే నిబంధనలు అమల్లో ఉన్న వాటిని వాళ్ళు ఉల్లంఘించినట్టయితే దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకోవడానికి మరి మేము పై అధికారులకి సిఫారసు చేయడం జరుగుతుంది. అలాగే ఇలాంటి సంఘటనలు మండలంలో ఎక్కడ జరిగినా కూడా అది విద్యార్థులకు ఇటు పేరెంట్స్కి అతి ఎక్కువ ధరలకు అమ్ముతున్నట్టుగా వారు కూడా మరి చాలా రకాలుగా చాలా సందర్భాల్లో చెప్తూ ఉన్నారు. అలాంటి వాటిని మేము తప్పకుండా చర్యలు తీసుకోవడానికి గవర్నమెంట్కి ఎప్పటికప్పుడు మేము సిఫారసు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడ కూడా అమ్మాలని చెప్పి ప్రభుత్వం ఇప్పటికి కూడా ఎక్కడ ఆదేశాలు లేవు. సో దానికి కనుక వ్యతిరేకంగా ఉన్నట్టయితే సంబంధిత పాఠశాల యాజమాన్యం వారిని మరి చర్యలకు తప్పనిసరిగా మేము సిఫారసు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఉదయం 10:15 మేము రోడ్ పంట వెళ్తుండగా ఒక గోదాం వద్ద Kerala model school private school సంబంధించిన బుక్స్ వ్యాన్ను పట్టుకోవడం జరిగింది. పట్టుకొని పోలీసు వాళ్ళకును మరియు స్థానిక ఎంఈఓ గారికి, జిల్లా విద్యాశాఖ DO గారికి, పాఠశాల కమిషన్ హైదరాబాద్కు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే వారు స్పందించి 2 గంటల లోపల ఎంఈఓ గారిని పంపించి అటు స్కూల్ను యజమాని సంబంధించి ఫిర్యాదు తీసుకొని వారిపైన చర్యలు తీసుకుంటామని అటు బుక్స్ను సీజ్ చేయడం జరిగింది. అటు గోదాం సీజ్ చేయడం జరిగింది. ఇంకెవరికైనా ఫిర్యాదులు ఉంటే కూడా ఇల్లంతకుంట మండలంలో ప్రైవేట్ స్కూల్ వాళ్ళు బుక్స్ అమ్మినా కానీ, బ్యాగులు అమ్మినా కానీ, బెల్ట్ అమ్మినా కానీ చట్టపరమైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఎంఈఓ గారు, విద్యాశాఖ అధికారి గారు, మీకు ఎవరికైనా తల్లిదండ్రులకు కానీ, పేరెంట్స్కి కానీ, పిల్లలకు కానీ ఎవరికైనా ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ వసూలు చేసుకొని బుక్స్ తీసుకుంటుంటే కంపల్సరీ 100 కన్నా ఫోన్ చేయండి, లేదంటే స్థానిక ఎంఈఓ గారికైనా కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. చేస్తే వారు వెంటనే చర్యలు తీసుకుంటారు. లేకపోతే మాకైనా కూడా విద్యా సంస్థల విద్యార్థి సంఘాలు నడిపిస్తున్నటువంటి ఏబీపీఆర్ కానీ, ఎన్ఎస్ఏ కానీ, ఎస్ఎఫ్ఐ కానీ కంప్లైంట్ చేయండి. లేకపోతే యువజన సంఘాల తరపున మాకు ఫిర్యాదు చేసినా మేము వెళ్ళి అక్కడ ప్లేస్ దొరకబట్టి మేము పోలీసు వాళ్ళకు మరియు విద్యాశాఖ అధికారులకు కంప్లైంట్ చేసి అది చట్టపరమైన చర్యలు తీసుకుంటట్టు మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. కాబట్టి ఈ సందర్భంగా తెలియజేసిన ఏమనుకుంటే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు జాగ్రత్తగా ఉండాలి. విద్య చెప్తా అని చెప్పేసి వ్యాపారం చేస్తున్నారు. ఈ పద్ధతి మానుకోండి. మీరు విద్యను బోధించండి కానీ పుస్తకాలను బెల్ట్ అని చెప్పేసి పిల్లలపైన అధిక భారాన్ని వేసి పేరెంట్స్ దగ్గర అధిక డబ్బులు గుంజుతా అంటే మాత్రం సహించేది లేదు. చట్టపరమైన చర్యలు తీసుకొని మన కాంగ్రెస్ ప్రభుత్వం సహాయంతో అటు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు మొత్తం మూసివేస్తామని చెప్పేసి హెచ్చరిక కూడా జారీ జరుగుతుంది యువజన సంఘాల తరఫున.
తంగళ్లపల్లి మండల కేంద్రంలో జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేశారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థిని విద్యార్థులకు నులిపురుగుల నివారణ మాత్రలను ఎంపీపీ పడిగల మానస పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి 6 నెలలకు ఒకసారి ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేసే నులిపురుగుల నివారణ మాత్రలు వేసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో programme officer additional DM and HO Rajitha, Thangallapalli PHC doctor Sneha, Sircilla PACS vice chairman Egumamidi Venkataramana Reddy, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శంకర్ నారాయణ, పాఠశాల ఉపాధ్యాయ బృందం, వైద్య సిబ్బంది జ్యోతి, మానస తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తంగళ్లపల్లి మండలంలో ఉన్న అన్ని స్కూళ్ళకు గాను మరి పిహెచ్ సెంటర్లో గాను నులుగు పురుగు దినోత్సవం సందర్భంగా మరి సంవత్సరం నుండి 18 సంవత్సరాలు 20 సంవత్సరాల వరకు ఈ నులుగు పురుగు టాబ్లెట్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు డాక్టర్ స్నేహ గారు, మరి ఉపాధ్యాయులు, ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్, మా ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి సంవత్సరం మాదిరిగానే నులుగు పురుగు దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ఎక్కడైతే స్కూలు సంవత్సరం ఉన్న పిల్లల నుండి 20 సంవత్సరాల పిల్లల వరకు మరి స్కూల్లో కానీ మరి ఇంటికి కానీ వెళ్ళి కూడా ఈ టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఈ నులుగు పురుగు అనేది రక్తహీనత, మరి ఆ పురుగులు అనేది కడుపులో ఉంటే కడుపు నొప్పి కానీ వామిటింగ్స్ కానీ ఇంకా ఇతర సమస్యలు వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి అందుకే ఈ టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క పిల్లలు ఈ టాబ్లెట్స్ సద్వినియోగం చేసుకొని ఇంకా రాబోయే రోజులలో వర్షాకాలం ప్రభావం వల్ల మరి సీజనల్ వ్యాధులు కూడా రాకుండా డాక్టర్లు మరి అప్రమత్తంగా ఉండి ఏదైతే ప్రజలకు కానీ పిల్లలకు కానీ ఏదైతే అవసరం ఉందో దాన్ని కూడా మరి సప్లై చేయవలసిన బాధ్యత మన డాక్టర్ స్నేహ గారికి కానీ మరి ఇంకా ఇతర సిబ్బందికి కానీ ప్రతి ఒక్కరూ చూసుకోవాల్సిన బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరి ఆరోగ్యంగా ఉండాల్సిందిగా, ఆరోగ్యమే మహాభాగ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ ఒక ఆరోగ్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ రజిత, డిప్యూటీ డిఎంహెచ్ఓ, రాజన్న సిరిసిల్ల. ఈరోజు మనము నేషనల్ వైడ్గా నేషనల్ డివార్మింగ్ డే జరుపుకోవడం జరుగుతుందండి. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఒక 1 to 19 years పిల్లలు అందరూ కూడా ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. సో ముఖ్యంగా మనకు పిల్లల్లో ఎదుగుదల తగ్గడము, రక్తహీనత ఉండడము, వాళ్ళు యాక్టివ్గా లేకపోవడం, చదువులో చురుగ్గా లేకపోవడం, అటువంటి విషయాలన్నీ కూడా గమనిస్తూ ఉంటాము. సో అది మెయిన్ అక్కడ ఉండే ప్రాబ్లం ఏంటంటే పిల్లలకి వచ్చే అనీమియా అనేది, రక్తహీనత అనేది కడుపులో నులి పురుగులు ఉండడం వల్ల అనేది వస్తూ ఉంటుందండి. దాన్ని ప్రివెంట్ చేయడం కోసమే మనకి మొత్తం నేషనల్ వైడ్గా ఈరోజు ఎన్డిడి జరుపుకోవడం జరుగుతుందండి. ఇందులో ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు, టీచర్సు బాధ్యత వహించి ప్రతి ఒక్కరు అంటే మొత్తం 0 నుండి మన ఒక సంవత్సరం మొదలుకొని 19 సంవత్సరాలు ఉన్న పిల్లలందరికీ కూడా ఈ ట్యాబ్లెట్ వేయించినట్లయితే మనము ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినట్లు అవుతుంది. సో అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇది సక్సెస్ఫుల్గా జరిగించవలసిందిగా కోరుతున్నాం.
ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో స్థానిక 3వ వార్డులోని గీతానగర్ ప్రాథమిక పాఠశాలలో జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా ZP chairman Nalakonda Aruna Raghava Reddy, municipal chairperson Jindam Kala Chakrapani, గౌరవ అతిథులుగా జిల్లా విద్యాశాఖ అధికారి Ramesh Kumar, municipal commissioner D Lavanya, deputy DMHO Rajitha, ఆరోగ్య అధికారి నహీంజా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి మాట్లాడుతూ పిల్లలు ఆరోగ్యంగా ఎదగడం కోసం సంవత్సరం నుంచి 19 సంవత్సరాల పిల్లల వరకు నులి పురుగుల నివారణ మాత్రలు వాడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ నులి పురుగుల నివారణ వాడే ఆల్బండజోల్ మాత్రల వల్ల ఎటువంటి హాని కలగదని, ప్రతి 6 నెలలకు ఒకసారి పిల్లలకు ఆల్బండజోల్ మాత్రలు వేయటం వల్ల కడుపులో పెరిగే నట్టలు పూర్తి స్థాయిలో నివారించే అవకాశం ఉంటుందన్నారు. కాబట్టి 1 నుంచి 19 సంవత్సరాల్లో పిల్లలందరికీ ఆల్బండజోల్ మాత్రలు వేసేలా చూడాల్సిన బాధ్యత అధికారులు, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులపై ఉందన్నారు. పిల్లలు ఆరు బయట మట్టిలో ఆడుకోవడం, మట్టిలో ఆడి చేతులు కడుక్కోకుండా భోజనం చేయడం, పరిసరాలను అపరిశుభ్రంగా ఉంచడం లాంటి సమస్యల వల్ల నులి పురుగులు పిల్లల కడుపులో తయారవుతాయన్నారు.
వర్షాకాలము ముందు నెలల్లోనే మరి వైరల్ ఫీవర్ పిల్లలకు మరి సోకిస్తాయని కూడా మంచి ఆలోచనతోటి మన గత ప్రభుత్వం కూడా చేయడం జరిగింది. అదే మాదిరిగా కూడా ఈ సంవత్సరం కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన జిల్లా పరిషత్ చైర్మన్ నాలకొండ అరుణారావు రెడ్డి గారు, అదేవిధంగా మెడికల్ ఆఫీసర్ మేడంకు, అదేవిధంగా స్టాఫ్ మొత్తానికి, మన జిల్లా అధికారి రమేష్ సార్ గారికి, అదేవిధంగా municipal commissioner madam D Lavanya గారికి, మన స్కూల్ హెచ్ఎం మరి ఉపాధ్యాయుల బృందానికి, అదేవిధంగా ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లకు, విద్యార్థులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి అదేవిధంగా జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే పిల్లలు మరి చేతులు కడుక్కోకుండా అన్నీ మరి మనం తినే ఫుడ్ కానీ తినడం వల్ల మోషన్స్, వామిటింగ్స్ కూడా అయ్యి మరి వైరల్ ఫీవర్ కింద టైఫాయిడ్, మలేరియా కూడా వచ్చే సూచన ఉంటుంది కాబట్టి మనము ముందస్తుగా మన గవర్నమెంట్ మరి మంచి పిల్లలకు ఆరోగ్యంగా ఉండాలని ఈ కార్యక్రమం ద్వారా టాబ్లెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రతి ఒక్క స్కూళ్ళల్లో కానీ గవర్నమెంట్ కానీ ప్రైవేట్ స్కూళ్ళల్లో కానీ పిల్లలకు అందరికీ మరి ఇదే పూర్తి స్థాయిలో ఇచ్చుకుంటూ మన పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ.
ఎల్లారెడ్డిపేట మండలంలోని గొల్లపల్లి బస్టాండ్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో గొల్లపల్లి గ్రామానికి చెందిన బీడీ టేకీదార్ ఊరడి మహేష్ అనే యువకుడు దుర్మరణం చెందాడు. ప్రమాదంలో సిరిసిల్ల కామారెడ్డి ప్రధాన రహదారి అయిన గొల్లపల్లి బస్టాండ్ చౌరస్తా రక్తసిక్తమైంది. బీడీ టేకీదారైన మహేష్ తన బైక్ పై గొల్లపల్లి గ్రామం నుంచి ఇంటికి వెళ్లే క్రమంలో గొల్లపల్లి చౌరస్తా వద్ద డివైడర్ దాటి గ్రామంలోకి వెళ్తూ ఉండగా భారీ కంటైనర్ మహేష్ బైక్ ను ఢీకొట్టింది. బైక్ పై ఉన్న మహేష్ కంటైనర్ కింద పట్టడంతో మహేష్ తలపై నుంచి కంటైనర్ టైర్లు వెళ్లడంతో తల పగిలి మెదడు చిట్లిపోయింది. ఈ ప్రమాదంలో మహేష్ అక్కడికక్కడే దుర్మరణం చెందాడు. ప్రమాద సమాచారం తెలుసుకున్న స్థానికులు పెద్ద ఎత్తున సంఘటనా స్థలానికి చేరుకున్నారు. దీంతో గొల్లపల్లి బస్టాండ్ వద్ద ట్రాఫిక్ స్తంభించింది. ప్రమాద సమాచారం తెలుసుకున్న Yellareddypet circle inspector Srinivas Goud, SI Ramakant, ASI Kishan రావులు పోలీసు సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టారు. ప్రమాద సంఘటనకు సంబంధించిన వివరాలు తెలుసుకుని కేసు నమోదు చేశారు. మృతదేహానికి పంచనామా నిర్వహించి పోస్టుమార్టం కోసం సిరిసిల్ల ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి కారణమైన కంటైనర్ ను స్వాధీనం చేసుకుని ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్ కు తరలించి కేసు దర్యాప్తు చేస్తున్నారు. మృతునికి భార్య, ఇద్దరు పిల్లలున్నారు. బంధుమిత్రుల రోదనలతో గొల్లపల్లి బస్టాండ్ ప్రాంతం విషాద ఛాయలు అలుముకున్నాయి.
నెల్లూరు పాతుంది ఇంకేది కూడా కూడా
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.